కార్తీక మాసం చివరి సోమవారం కావడంతో సోమవారం రాత్రి ఘనంగా తులసిమాతకు పూజలు నిర్వహిస్తున్న మహిళలు ప్రతి గృహం దగ్గర దీపాలు పెట్టి అలంకరించి పూజలు చేస్తున్న కార్తీక దీపాలను వెలిగిస్తున్న దృశ్యాలు. ఇంటి గుంప గుమ్మానికి కూడా కడపకు ఘనంగా పూజలు నిర్వహిస్తున్న దృశ్యాలు. కార్తీక మాసం చివరి సోమవారం కావడం రాత్రి సోమవారం రాత్రి ఘనంగా పూజలు నిర్వహిస్తున్న మహిళామణులు గ్రామాల్లో ఇంటింటికి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్న దృశ్యాలు. సోమవారం రాత్రి ఘనంగా పూజలు నిర్వహిస్తున్న దృశ్యాలు. కార్తీక మాసం చివరి సోమవారం కావడంతో ఘనంగా పూజలు నిర్వహిస్తున్న దృశ్యాలు. గ్రామాల్లో మహిళలు తమ గృహాలలో పూజలు నిర్వహిస్తున్న దృశ్యాలు. రంగురంగు పూలతో అలంకరించి పూజలు నిర్వహించిన దృశ్యాలు. ఘనంగా పూజలు చేస్తున్న దృశ్యాలు. కార్తీక మాసం చివరి సోమవారం కావడంతో రాత్రి వేళల్లో గృహాలలో పూజలు నిర్వహిస్తున్న దృశ్యాలు. మహిళలు ఘనంగా పూజలు. కార్తీక మాసం చివరి సోమవారం కావడంతో ఘనంగా పూజలు నిర్వహిస్తున్న దృశ్యాలు. సంధ్యాదీపం ఘనంగా వెలిగిస్తున్న దృశ్యాలు. గ్రామాలలో మహిళలు సంధ్యాదీపాన్ని వెలిగిస్తున్న దృశ్యాలు. కడపకు పూజలు చేసి దీపాలు కార్తీక దీపాలను వెలిగించిన దృశ్యాలు. తులసి మాత దగ్గర కూడా ఘనంగా కార్తీక దీపాలను సంధ్యాదీపాన్ని పెట్టి పూజలు నిర్వహించిన దృశ్యాలు. సంధ్యాదీపం వెలిగించిన దృశ్యాలు. సోమవారం రాత్రి చివరి సోమవారం రాత్రి కార్తీక మాసంలో ఈ కార్యక్రమాలను మహిళలు పెద్ద ఎత్తున నిర్వహిస్తున్న దృశ్యాలు.